హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ ఫైవ్ నుంచి మార్నింగ్ టెన్ వరకు అయితే మీతో అయితే నా డే రొటీన్ ఎలా ఉంటుంది అన్నది అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకుని తాగేసి ఇంకా తర్వాత అయితే టీ అయితే తాగుతాం అనమాట. ఇంకా టీ అయితే మాత్రం ఈ మధ్యన బాగా అలవాటు అయిపోయిందండి. మానేద్దాం అనుకుంటున్నాము కానీ అవ్వట్లేదు. ఇంకా మానేయడానికి ఏమైనా టిప్స్ అయ్యి ఉంటే మీరే చెప్పాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఫైవ్కి అయితే లేచాను అనమాట. లేచి ఇంకా ఫస్ట్ అయితే టీ వేడి నీళ్ళు అవి తాగేసిన తర్వాత ఇక్కడైతే గుమ్మాలు అయితే తుడుస్తాను. ఫస్ట్ గుమ్మాలు తుడిచేసి ఇంకా తర్వాత వాకలు కూడా తుడిచి కల్లాపు జల్లి ముగ్గు అయితే పెడతాను. ఇంకా అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే పిల్లలకైతే క్యారేజ్, ఇంకా స్కూల్ టైంలో మార్నింగ్ ఉండే హడావిడి ఇదే కదండి. లేదంటే మాత్రం అన్ని పనులు కూడా చాలా పద్ధతిగా చాలా చా ఒకదాని తర్వాత ఒకటి క్రమ పద్ధతిలో అయితే జరుగుతాయి. క్యారేజ్లు ఉన్న టైంలో అయితే మాత్రం ఇది చేయబోయి అది, అది చేయబోయి ఇది, ఒకటికి రే అదే ఒక పని రెండు పనుల కింద అయితే కంప్లీట్ అవుతాయి కదా. ఇంకా అందులోకి మధ్య మధ్యలో పిల్లలు అరవడం వల్ల ఇంకా వాళ్ళు కొట్టుకోవడం వల్ల మనకి డబుల్ త్రిబుల్ పనులు కూడా అవుతాయి అనమాట ఒక్కొక్కసారి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే అదే ఇల్లు అదంతా కూడా తుడవడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే క్యారేజ్ కోసం అయితే దొండకాయ టమాటో కర్రీ చేద్దామని చెప్పి నేనైతే ఇంకా అవైతే కట్ చేసుకున్నాను. మళ్ళీ మా వాడు వచ్చి ఇంకా అదైతే పట్టుకెళ్ళని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ లెమన్ రైస్ అయితే చేశాను అనమాట వాడికి అయితే. మొదలు పెట్టేశారు.
యూట్యూబ్ సీతాదేవి గారు
ఎవరా డాడీ?
డాడీ తెలుగులో పెట్టాడు యూట్యూబ్ సీతాదేవి గారు అంట. అమ్మ యూట్యూబ్.
ఆహా, యూట్యూబ్ సీతాదేవి గారు అబ్బాయి గారు ఆగండి, కంగారు పడకండి.
ఇదండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మా వాళ్ళు అయితే మాత్రం నన్ను యూట్యూబ్ సీత గారు సీతాదేవి గారు అలాగని చెప్పి ఇంకా ఆట పట్టిస్తున్నారనమాట. ఇదండి. ఇంకా నేను మొన్న ఒక టెంపుల్ వీడియోకి కామెంట్ చేశారు ఇలాగని చెప్పి ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి. ఇంకా దానికైతే చాలామంది మళ్ళీ కామెంట్ చేశారనమాట, అక్క ఫీల్ అవ్వకండి అలాగలాగని చెప్పి. నేనైతే ఏమీ ఫీల్ అవ్వలేదండి. కాకపోతే వాళ్ళు అలా పెట్టినందుకు నేను అక్కడే వాళ్ళకి రిప్లై ఇచ్చాను. కాకపోతే వీడియోలో కూడా ఒకసారి చెప్దాం కదా అలాగని చెప్పి చెప్పానమాట. ఇంకా అలాంటి కామెంట్స్ వస్తూనే ఉంటాయిలేండి. ఈ మధ్య సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కదా అలాగని అనుకునేసరికి ఇంకా కామెంట్స్ కూడా, అంటే బ్యాడ్ కామెంట్స్ కాదు కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే కొంచెం వస్తున్నాయి, ఒకటి రెండు అలాగా. ఇంకా నేనైతే వెంటనే వాళ్ళకి రిప్లై అయితే ఇస్తున్నాను. రిప్లై ఇవ్వకలే ఇవ్వలేకుండా ఉంటే కనుక ఇంకా కామెంట్ అయితే నేనైతే డిలీట్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకు అంటే వాళ్ళు కామెంట్ చేసినంత టైం పట్టదు కదా మనకి డిలీట్ చేయడానికి. ఇంకా అలాగని చెప్పి నేను వెంటనే ఆ కామెంట్ అయితే అక్కడే డిలీట్ చేసేస్తున్నాను. ఇంకా చదవాలి అనుకుంటే చదువుతున్నాను, లేదంటే ఇంకా ఇంకా నెగిటివ్ కామెంట్ కదా అలాగని చెప్పి మనకి అర్థమవుతుంది కదా, ఇంకా అప్పుడైతే నేనైతే డిలీట్ అయితే చేసేస్తున్నానండి. మనకి ఆ ఆప్షన్ అయితే ఉంది కదా, అంతగా ఫీల్ అయ్యే పని అయితే ఏమీ లేదు. ఇంకా కామెంట్స్ పెట్టినంత మాత్రాన మనం ఇన్ని రోజుల నుంచి పడుతున్న కష్టాన్ని అయితే వదులుకోలేము కదా. ఇదండి. ఇంకా పక్కన పిన్ని అయితే వచ్చిందనమాట. ఇంక తనతో మాట్లాడుతూ వంట అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే దొండకాయ కర్రీ ఇంకా కొంచెం అవ్వాలండి. ఇంకా నేనైతే మా వాడి కోసం అయితే లెమన్ రైస్ అయితే చేశాను కదా, ఇంకా అదైతే బాక్స్ పెట్టి ఇంక మా వాడిని అయితే పంపించాలి. వాడికి బస్సు అయితే ఎయిట్ థర్టీకి అయితే వస్తుందండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం త్వరగానే వాడైతే రెడీ అయిపోతాడు. ఇంకా నన్ను కంగారు పెట్టడం వాడి పని అనమాట.
ఇదండి ఇంక మా వాడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇక్కడైతే మా అమ్మాయికి జడలు అయితే వేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ ఉండే హడావిడిలో ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. ఇంక ఇష్టం లేకపోయినా ఏదేమైనా కానీ తప్పని పని అంటూ ఏదన్నా ఉంది అనుకుంటే అది ఇదేనమాట. నేననే కాదు, నాలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. మార్నింగ్ టైంలో అయితే మాత్రం ఈ జల్ల వేసే పని లేకపోతే ఎంత బాగున్నా అలాగని చెప్పి. ఇంకా నేను ఒక్కదానికి వేయడానికి ఎంత బాధపడుతున్నానండి, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏటో. ఇంకా టెంపుల్ వీడియో అయితే పెట్టాను కదండి, దానికోసం అని చెప్పి అక్క ఫీల్ అవ్వకు బాధపడకు అలాగని చెప్పి చాలా కామెంట్స్ అయితే చేశారు. చాలా బాగా అనిపించింది. ఇంకా ఒక్కరు నన్ను బాధ పెట్టినా కానీ ఇంతమంది నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు కదా అలాగని చెప్పి భలే అనిపించింది అనమాట. తర్వాత ఈ కామెంట్స్ అన్నీ చూసి ఇంకా మనల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి, ఎంకరేజ్ చేసేవాళ్ళు ఒక్కరు ఉండడం కూడా చాలా కష్టం అనమాట ఈ రోజుల్లో అయితే. మనం ఏదైనా ఒక పని చేద్దాం అలాగని చెప్పి ఒక ముందడుగు వేసామంటే మాత్రం వెనక లాగేటోళ్ళు చాలామంది అయితే ఉంటారు. మనల్ని అడ్డుకునే వాళ్ళు ఆపేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు నాకు తెలిసి అయితే ఈ రోజుల్లోనే. ఇంకా ఎవరేమైనా కానీ మనకు నచ్చిన పని మనం ఆపాలంటే కష్టమే కదండి. అలా అని చెప్పి ఎవరో ఏదో అన్నారని ఆపేస్తే మనం వాళ్ళకి భయపడి ఆపేసినట్టే కదా ఉంటుంది. ఇంకా ఇదనమాట. ఇంకా నేనైతే చెప్పాలనుకున్నది అయితే ఇదే చెప్పానని అయితే అనుకుంటున్నానండి. కామెంట్స్ గురించి అయితే పట్టించుకునే పనే లేదు, బ్యాడ్ కామెంట్స్ కాదు నెగిటివ్ కామెంట్స్ గురించి. ఇదండి. ఇంకా మీతో మాట్లాడుతూ మా అమ్మాయికి జడలు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. యూనిఫామ్ అయితే నేనే కుట్టాను, ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తను వెళ్ళిన వెంటనే నేను ఫస్ట్ అయితే గిన్నెలు అయితే తోముతానండి. ఇంక సామాన్లు అన్నీ తోముకుని ఇంకా తర్వాత ఇల్లు అయితే తుడుస్తానమాట. వాళ్ళు వెళ్ళిన వెంటనే, పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే అని కాదు కానీ ఇంకా మన ఇంట్లో మన హస్బెండ్ బయటకు వెళ్ళినా, ఇంకా మన చుట్ ఎవరైనా చుట్టాలు వచ్చి బయటికి వెళ్ళి అదే వాళ్ళు వెళ్ళినా సరే వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు ఓడ్చడం ఇంకా మాపు వేయడం అలాంటివి అయితే చేయకూడదండి. నాకైతే తెలుసు, నేను తెలిసినప్పటి నుంచి అయితే ఇదైతే పాటిస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో ఎవరైనా బయటకు వెళ్ళారంటే వెళ్ళిన వెంటనే తుడవడం లాంటివి అయితే చేయకూడదు. ఇంకా అలాగని చెప్పి నేనైతే ఫస్ట్ సామాన్లు అయితే క్లీన్ చేసేసుకుని ఇంకా తర్వాత అయితే సామాన్లు క్లీన్ చేసేసరికి ఎలాగో ఒక అరగంట ఒక గంట అయితే టైం పడుతుందండి, ఎందుకు ఉంటాయి కాబట్టి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ సామాన్లు తోమడం కంప్లీట్ అయిపోయాక అప్పుడైతే ఇల్లంతా ఊడ్చి మాపు అయితే పెడతాను. ఇదండి. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను ఇప్పుడు తుడిసాను అంటే మాత్రం ఇంక మళ్ళీ రేపు మార్నింగే తుడుతాను అనమాట. ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తుడుతాం కాబట్టి ఇంకా ఈవినింగ్ ఏమీ తుక్కు అదంతా ఏమీ ఉండదు, ఇంక నీట్గా ఉంటుంది. దాని తర్వాత తుడిచేసాక మాపు కూడా పెట్టేస్తాను ఎప్పుడు కూడా. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో మాపు అయితే పెడతానండి. ఎందుకంటే మాది లైట్ కలర్ కదా, దానివల్ల ఉట్టిన మరకలు అయితే కనిపించిపోతాయి. అలాగని చెప్పి నేను మార్నింగ్ మార్నింగ్ కుదిరితే మార్నింగ్, ఈవినింగ్ కుదిరితే ఈవినింగ్ మాపు అయితే కంపల్సరీగా పెడతానమాట. ఇంక దానివల్ల ఇంకా మళ్ళీ ఈవినింగ్ తుడిసే పని అయితే ఉండదు నాకైతే.
ఇదండి. ఇంకా ఇంటి లోపల ఇంటి చుట్టూ మొత్తం అంతా కూడా తుడడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ వరకు తుడిచే పని అయితే ఉండదన్నమాట నాకైతే. ఇంకా ఒక్కసారి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక మొత్తం క్లీన్ చేస్తామంటే ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఏ పని అయితే ఉండదు. ఇదండి. ఇంకా మాపు వేయడం, తుడవడం అంతా కంప్లీట్ అయిపోయాక నేనైతే స్నానం చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర లోపల కృష్ణుడి దగ్గర కూడా రెండు అగరత్తులు అయితే వెలిగిస్తాను. అంటే వారాలప్పుడు అయితే దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా వారాలు కానప్పుడు అయితే మా వోడి డ్యూటీ అనమాట ఇదైతే. ఇంకా డైలీ కూడా అంటే నేను వారాలు చేసుకున్న టైంలో నేనైతే చేసుకుంటాను. మామూలు టైంలో ఉంటాయి కదండి, మంగళవారం, బుధవారం, ఇంకా లక్షవారం, ఆదివారం ఆ టైంలో అయితే మా వాడైతే దీపారాధన అదే సారీ అగరత్తులు అయితే వెలిగించుకుంటాడనమాట రెండు పువ్వులు పెట్టి. ఇంక వాడి డ్యూటీ అదైతే. ఇంకా ఆ రోజు అయితే లేట్ అయిపోతుంది అలాగని చెప్పి ఇంకా త్వరగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా నేనైతే ఇంకా స్నానం చేసి ఇంకా దండం పెట్టుకున్నాను అనమాట. రెండు పువ్వులు పెట్టి రెండు అగరత్తులు అయితే వెలిగించుకున్నాను. లేదంటే మాత్రం డైలీ కూడా వాడే చేస్తాడండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఛానల్ కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.